ప్రభువు స్వరం స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మే నెల ఇరవై ఏడవ రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఐదవ నెల. అతను బైబిల్ వచనంపై తన మాటలలో ఒకదాన్ని మాట్లాడాడు. ఆదికాండము పుస్తకం, పన్నెండో అధ్యాయం, ఏడో వచనంలో, అతను ఇలా అన్నాడు. అప్పుడు ప్రభువు అబ్రామునకు ప్రత్యక్షమై, నేను ఈ దేశాన్ని నీ సంతానానికి ఇస్తాను, అని అన్నాడు. మరియు అతనికి ప్రత్యక్షమైన ప్రభువుకు అక్కడ ఒక బలిపీఠాన్ని నిర్మించాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.